Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My girl second episode. కిందకి వెళ్ళిన ఆమెకు తన అత్తయ్య ఎదురు ఫేస్లోని నవ్వు తెచ్చుకొని అత్తయ్య టిఫిన్ చేస్తానంటూ కిచెన్లోకి వెళ్ళిపోయింది. టెన్ మినిట్స్కి రెడీ అయి కిందకి వస్తూ బంగారం ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ తయారా, తినేసి ఆఫీస్కి వెళ్దాం అన్నాడు తన అమ్మ ముందర డ్రామా చేస్తూ. రిషి అమ్మ ఎందుకురా అంత తొందర, నిదానంగా తిననివ్వు, అయినా ఆఫీస్కి రావాల్సిన అవసరం ఏముంది, ఇంతవరకు చేసిన పని చాలు తనకి, ఆఫీస్కి రాదు అంది ఆమె తల నిమురుతూ. లేదు, నా భార్య అంటే నాకు చాలా ఇష్టం అని ఒత్తి పలుకుతూ తనను వదిలి అసలు ఉండలేను, అందుకే ఆఫీస్కి నాతో పాటు తీసుకుని వెళ్తున్నా, అయినా తనకి అక్కడ వర్క్ అంతగా ఉండదులే, అందుకే ఎప్పుడు నాతోనే ఉండాలని పిఏగా పెట్టుకున్నాను అని వెటకారంగా ఆమెను చూస్తూ వాళ్ళ మామ్తో ఆమె చేయి పట్టుకొని లాక్కెళ్ళి కారులో పడేశాడు. రిషి అమ్మ రిషి అమ్మ ఆమెను లాక్కెళ్తున్నప్పుడు చిన్నగా రా, నీ పెళ్ళాం మీద ప్రేమ మరీ ఎక్కువైపోతుంది అంటూ చిన్నగా నవ్వుకుంది. పాపం ఆవిడకేం తెలుసు ఆమె మీద ఉన్నది ప్రేమ కాదు, ఎంత తీర్చుకున్నా రెట్టింపు అయ్యే పగ అని. డ్రైవర్ డ్రైవ్ చేస్తుంటే బ్యాక్ సైడ్ కూర్చొని ఆలోచనలో పడిపోయింది ఆమె. కార్ ఆఫీస్ ముందర వచ్చి ఆగినా ఆమె ఆలోచనలో మునిగిపోయింది. దిగకు దిగకపోయేసరికి దిగు అంటూ ఆమె సైడ్ నుంచి దిగి వచ్చి భుజం పట్టి కిందకి లాగేశాడు ఆమెని. దెబ్బకి పైట పిన్ని ఊడిపోయింది. జారిపోతున్న కుచ్చెలు చేత్తో పట్టుకొని విసురుగా అతని వైపు చూసింది ఆమె. ఆమె ఇబ్బందిని చూసిన డ్రైవర్ని కిందకి దిగమని చెప్పి అడ్డుగా నిలబడుతూ కారులో కూర్చోబెట్టాడు సరిచేసుకో అంటూ. మౌనంగా లోపల కూర్చొని సర్దుకుంటూ ఆమెను హే అయిపోయిందా సర్దడం? అయిపోయింది అనగానే టైం అవుతుంది కదా అంటూ కోపంగా వెళ్ళిపోయాడు ఆఫీస్లోకి. అందరూ రిషికేష్ కౌటిల్య ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే సీఎం వచ్చేస్తున్నాడు అనే ఇన్ఫర్మేషన్తో లేచి లేచి విష్ చేశారు. జస్ట్ who అన్నట్టు తల ఊపుతూ వెళ్ళిపోయాడు. ఆమె లోపలికి వెళ్తుండగా స్టాఫ్లో ఉన్న అమ్మాయిలు అబ్బా బాస్ ఏమున్నాడే, ఆ కలర్, హైట్, సిల్కీ హెయిర్, ఆరు అడుగుల బాడీ, ఆ కట్అవుట్, పరాయి అమ్మాయి వాళ్ళ వంక కన్నెత్తి చూడని శ్రీరామచంద్రుడు వంటివాడు, ఇలాంటి వాడు నాకు కావాలని ఒక అమ్మాయి ఊహల్లో తేలుతుంది. ఇంకొక అమ్మాయి నాకు బాస్ కావాలి అంటూ గాలిలో డూయట్ వేసుకుంటుంది రిషితో. అదంతా విని నవ్వుతూ ఆమె వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు పడిపోవాల్సింది అతని కలర్కి కట్అవుట్కి కాదు, మనిషికి పడిపోవాలి, అతని మంచితనానికి పడిపోవాలి. అయినా ఈ రాక్షసుడు మీకెలా నచ్చాడే? రాముడు అనుకుంటున్న రాక్షసుని అసలు రూపం ఎప్పుడైనా దగ్గర నుంచి చూస్తే చూశారంటే అప్పుడు అర్థమవుతుంది.
అంటున్న ఆమె మాటలు వింటున్న అమ్మాయిలు సైగలు చేస్తున్నా ఆమె మాటల ప్రవాహం ఆగలేదు. ఒప్పుకుంటూనే పోతూనే ఉంది. వెనకాల నుండి మరి నువ్వు ఈ రాక్షసుడిని దగ్గరుండి చూశావా అని వినిపించింది. అంతే దెబ్బకు నోట్లో మాట మూగబోయింది. వెనక ఎవరు వచ్చారో ఆమెకు బాగా అర్థమైంది. కానీ నోటి దూల ఆగక చాలా అంటే చాలా దగ్గర నుండి చూశాను అతని శాడిజం అంటూ వెనక్కి తిరిగి చూసింది. అక్కడ రిషిని చూడగానే కళ్ళు పెద్దవి చేసి ఓరి నాయనో ఏం చేయాలి ఇప్పుడు అని బిక్కమొహం వేసుకొని చూస్తుంది. పళ్ళు పటపటా నూరుతూ అక్కడ స్టాఫ్ని లేకపోతే అడుగులు పైకి పైకే కాదు ఏకంగా పైకి పార్సల్ చేసేలా ఆమె వంక గుర్రుమంటూ చూస్తున్నాడు. అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడటం భయమేసి కళ్ళు కిందకి దించింది. తలెత్తు అని గట్టిగా అని నా మాట మాట ఉలిక్కిపడి హిహిహి అని పళ్ళికిలిస్తూ మీరెప్పుడు వచ్చారు సార్ అంది. ఆ నువ్వు రాముడు కాదు రాక్షసుడు అన్నావు కదా అప్పుడు వచ్చాను. నోట్లో వేలు పెట్టుకొని కొరుక్కుంటూ అంటే నేను అన్నది మొత్తం విన్నాడా? వింటే వినని, నేనేం పొరపాటుగా మాట్లాడలేదే, నిజమే అన్నాను అని మనసులో అంటుండగా ఆమె మొహం దగ్గరకు వచ్చి రెండు చేతులతో ఆమెను బెంచ్కి లాక్ చేసి ఇప్పుడు చెప్పవే నన్ను ఎంత దగ్గరగా చూశావు? హా నన్ను అలాగ రాక్షసుడు అనడానికి? అతని వెచ్చని ఊపిరి ఆమెను తాకుతుంటే అతని చెవుల దగ్గరికి వెళ్ళి చిన్నగా నీ బెడ్ని షేర్ చేసుకునే అంత దగ్గరగా చూశాను మిమ్మల్ని. ఈ ఒక్క రీజన్ చాలదా మిమ్మల్ని రాక్షసుడు అనడానికి అంది. అతను కోపంతో వాట్ నన్ను నిన్ను అంటూ ఆమె గొంతు మీదకి చెయ్యి తీసుకొని వెళ్ళగానే వెంటనే అతను ఆపి చుట్టూ చూడండి అంటూ కళ్ళను రొటేట్ చేస్తూ చూపించింది. చిరాకుగా తన మీద నుండి లేచి స్టాఫ్తో ఇలాంటి పనికిరాని డిస్కషన్లు ఆపి టైం వేస్ట్ చేయకుండా పనికొచ్చే పనులు చేయండి అంటూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. ఆమె కూడా చిన్నగా నవ్వుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుందో లేదో రిషి నుంచి phone come to my cabin అని చెప్పి కోపంగా కాల్ కట్ చేశాడు. వామ్మో, అప్పుడంటే ఏదో ఫ్లోలో బెడ్ గిడ్ అన్నాను కానీ ఇప్పుడు క్యాబిన్లోకి వెళ్తే నాకు మార్చురీలో బెడ్ కన్ఫర్మ్ చేస్తాడు, ఇప్పుడు ఎలా అనుకుంటూ అతని క్యాబిన్ దగ్గరికి వెళ్ళి మెల్లిగా డోర్ ఓపెన్ చేసి మే కమిన్ సార్ అంది. ఆమెను కింద నుండి పైకి చూస్తూ ఆల్రెడీ లోపలికి వచ్చాక పర్మిషన్ ఎందుకురా వచ్చి తగలడు అన్నాడు. అబ్బా ఎంత చిరాకురా బాబు నీకు అనుకుంటూ చైర్లో వెనక్కి వాలి కూర్చొని మింగేసేలా చూస్తున్నాడు ఆమెను. అడుగులో అడుగు టోటాయిస్కి ఆమెకి పోటీ పెడితే టోటాయిసే గెలుచుద్దేమో అన్నంతగా అడుగులు వేస్తూ సార్ అంది మెల్లిగా. ఉరిమే కళ్ళతో ఆమె వైపు చూస్తూ మన కొత్త కన్స్ట్రక్షన్ బడ్జెట్ ఫైల్ ఎంతవరకు వచ్చింది అన్నాడు. సార్ అది అది అంటూ ఉంటే you careless, అది ఎంత ఇంపార్టెంటో తెలుసా నీకు? అరగంటలో నా ముందు ఉండాలి. గెట్ లాస్ట్ అని హార్ట్ అటాక్ తెప్పించేలా అరిచాడు. ఓకే సార్ అని చెప్పి అక్కడ మాయమయి తన క్యాబిన్ దగ్గర తేలి అప్పుడు ఊపిరి గట్టిగా తీసుకుంది. అన్నట్టుగానే అరగంటలో ఫైల్ రెడీ చేసి అతని ముందర పెట్టింది. దాన్ని కనీసం చూడను కూడా చూడకుండా పక్కకు పెట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుండి ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఫైల్స్ అన్నీ వెతికి వాటి బడ్జెట్ వివరాలు తెలుసుకొని ఎంత ఖర్చు అయిందో ఎంత ప్రాఫిట్ వచ్చిందో అని కాలిక్యులేట్ చేసి కొత్త ఫైల్ రెడీ చేయి అన్నాడు. అది వినగానే సార్ అని కప్పలాగా నోరు తెరిచింది. ఇప్పుడెందుకు సార్ అని సాగదీత అనగానే ఉక్రోషంగా ఇప్పుడెందుకు సార్ ఈ పాత కాలిక్యులేషన్స్ చెప్పండి, అయినా కొత్త కన్స్ట్రక్షన్ వర్క్ చాలా ఉంది కదా అంది ఆ పనిని తప్పించుకోవటానికి. రిషి మనసులో తెలివైన దానివే కానీ నాకన్నా కాదు, ఇప్పుడు చూడు నీ మాట నీకే అప్పచెప్పి పనిలో ఎలా లాక్ చేస్తానో అనుకుంటూ ఓకే ఫైన్ నువ్వు చెప్పినట్టు నిజమే అంటూ కొత్త ఫైల్ తిప్పుతూ ఆమెను చూస్తూ మనకి చాలా వర్క్ ఉంది కదూ అని వెటకారంగా ఒత్తి పలుకుతూ నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా తీసుకో అంటూ ఈరోజు నైట్ సెవెన్ లోపు నేను చెప్పిన పని పూర్తి చేయాలి అన్నాడు. దుర్మార్గుడా అని తిట్టుకుంటూ ఎందుకు సార్ అంత అర్జెంటుగా అని. అయినా మీరు చెప్పినట్టుగా ఫైల్ రెడీ చేయాలంటే ఖచ్చితంగా త్రీ డేస్ పడుతుంది సార్ అని సాడ్గా ఫేస్ పెట్టింది. ఆమె దగ్గరకు వచ్చి తన గడ్డం పట్టుకొని అవునా అంత టైం పడుతుందా, అందుకే నీకు మూడు రోజులు టైం పడే టైంని నీకు నాలుగు రోజులు ఇచ్చేద్దాం అనుకున్నా, కానీ నువ్వే అన్నావు కదా కొత్త కన్స్ట్రక్షన్ వర్క్ చాలా ఉంది అని, అందుకే వర్క్ తొందరగా ఫినిష్ చేసేయ్, రేపటి నుంచి కొత్త కన్స్ట్రక్షన్ వర్క్ మొదలు పెడదాం సరేనా అన్నాడు ఏడుపు మొహంతో. సార్ చాలా కష్టం సార్, ఇలా కావాలని పని చెప్తున్నారు, ఇది అన్యాయం సార్ అంది. న్యాయం గురించి నువ్వు మాట్లాడితే వినటానికి చాలా అసహ్యంగా ఉంటుంది, అయినా నువ్వు ఒక అమ్మాయి చేసిన అన్యాయం కంటే ఇది చాలా తక్కువే అన్నాడు. అతని మాటలకి కంట్లో నీళ్లు తిరిగాయి. అది ఆఫీస్ అవటంతో ఆ కన్నీళ్లు ఆపుకుంటూ చూస్తుంది అతని వైపు. రిషి అయినా పొద్దున్నే బెడ్ గిడ్ అని రాక్షసుడని నా ఈగో హర్ట్ చేశావు, అందుకే నీకు హార్డ్ పనిష్మెంట్ ఏమంటావు అన్నాడు పాకెట్లో చేతులు పెట్టుకొని నిలబడుతూ. అతని మాటలకి కోపంగా చూస్తూ దుర్మార్గుడు, రాక్షసుడు, విలన్ అని తిట్టుకుంది అమ్మాయి. రిషి హలో మిస్, మనసులో తిట్టుకోవడం ఆపేయ్, ఇప్పుడు వెళ్ళి పని మొదలు పెట్టలేదనుకో నీకు ఒక స్వీట్ పనిష్మెంట్ ఉంటుంది. ఆమె అలాగే చూస్తుండటంతో దగ్గరగా జరిగి నువ్వు అన్నట్టు మన బెడ్ని ఇక్కడ ఉన్న చోటే షేర్ చేసుకోవాల్సి ఉంటుంది అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి పెదాల మీద చిన్నగా ముద్దు పెట్టి కన్నింగ్ స్మైల్ ఇచ్చి చైర్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు విలన్ లాగా. చేసేదేం లేక తన క్యాబిన్కి వెళ్ళి చేయటం స్టార్ట్ చేసింది. లంచ్ కూడా చేయకుండా చెప్పిన వర్క్ అంతా పూర్తి చేసి అతని ముందర ఫైల్ పెట్టింది. అతను తన వాచ్లో టైం చూసుకొని it's too late అని ఫైల్ విసిరేశాడు. సెవెన్ లోపు అన్నాడు కానీ ఇప్పుడు టైం చూస్తే ఎయిట్ అవుతుంది. కానీ వర్క్ చాలా హెవీ అండ్ హార్డ్ వర్క్ కదా, కొంచెం టైం పడుతుంది కదా అంది. రిషి చెప్పిన టైంకి వర్క్ చేయటం చేత కాదు కానీ ఇలాంటి సోది చెప్పడం బాగా వచ్చు. వర్క్ అంటూ గంట లేట్ అయింది కాబట్టి గంటసేపు ఉన్న చోటే నిలబడి నా ఈగో సాటిస్ఫైడ్ చేయాలి. అప్పుడు నీకు టైం సెన్స్ ఉందని ఒప్పుకుంటా. ఈ వర్క్ను కూడా యాక్సెప్ట్ చేస్తా. విలన్ రౌడీ గూండా అని తిట్టుకుంటూ గంటసేపు అలాగే ఉన్నచోటే నిలబడింది. మార్నింగ్ సరిగ్గా తినకపోవటం, మధ్యాహ్నం లంచ్ స్కిప్ చేయటం వలన నీరసం వచ్చి కళ్ళు తిరుగుతున్నాయి. ఇప్పుడు కనుక విషయం చెప్తే టైం సెన్స్ లేదని, పని చేతకాదని తానే ఒప్పుకున్నట్లు అవుతుంది. అది కాక అతను మాట్లాడే మాటలు ఆమె భరించలేదు. అతను చైర్లో కూర్చొని జ్యూస్ తాగుతూ ఆమెనే చూస్తున్నాడు. అతని లుక్స్ సేమ్ విలన్ లాగే ఉన్నాయి. జ్యూస్ కంప్లీట్ చేసి వచ్చి ఆమె పక్కన నిలబడుతూ ఇక్కడ నిలబడింది చాలు కానీ ఇక వెళ్దాం పదా అన్నాడు. ఎక్కడికి? రిషి ఇంకెక్కడికి, కొంపకి. రోజు అడవిలో కానీ ఉంటున్నావా అని ఉరిమి చూశాడు. ఆమె అడవిలో ఉంటే బాగుండేది, ప్రశాంతంగా ఉండేదాన్ని అంది. రిషి వెటకారంగా ప్రశాంతత గురించి తర్వాత ఆలోచిద్దాం కానీ అసలు ప్రాణాలతో ఉంటావా అని స్టైల్గా రెండు పాకెట్స్లో చేతులు పెట్టుకొని ఆమె వంక చూస్తున్నాడు. ఆమె నీతో ఇలా రోజు చస్తూ బతకడం కన్నా చావే నయం అంది. అతని చెయ్యి ఒక్క సెకండ్ ఆమె చెంపను చేరేది కానీ పిడికిలి బిగించి గాలిలో ఆపి, చనిపోవాలని నీకు అంత ఉబలాటంగా ఉంటే నీ సరదా నేనెందుకు కాదంటాను, తొందరలోనే తీరుస్తాలే, నువ్వు వరీస్ అవ్వకు బేబీ, ఓకేనా అన్నాడు. ముందుకు వంగి ఆమె లిప్స్ని టచ్ అయ్యేటట్లు మాట్లాడుతూ అప్పటి వరకు సేఫ్గా ఉండాలి కాబట్టి రెస్ట్ తీసుకోవాలి బేబీ, వెయిట్ చేయి, ఈలోపు ఆఫీస్లో ఒక రౌండ్ వేసొస్తా అని ఆమె చెంపను తడుతూ రౌండ్స్కి వెళ్ళిపోయాడు. ఆమెకు మాట్లాడేదానికి ఓపిక లేక అలాగే సైలెంట్గా ఉండిపోయింది. కాసేపు నిలబడటంతో పాటు తిండి లేకపోవటం వల్ల కళ్ళు తిరిగి పడిపోతుంది అన్న టైంలో రిషి ఆమె చేయి పట్టుకుని పక్కనున్న చైర్లోకి లాగి పడేశాడు. తను లాగటం వల్ల తలతో పాటు ఒళ్ళు కూడా కంపించినట్లు అయింది. కంటిన్యూ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.